జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టాదశాధ్యాయములోని 72, 73 శ్లోకాల భావములు తెలుసుకుందాము. ఇప్పుడు 72వ శ్లోకం. కచ్చిదేతచ్ఛ్రుతం పార్థ త్వయైకాగ్రేణ చేతసా కచ్చిదజ్ఞాన సమ్మోహః ప్రణష్టస్తే ధనంజయ. దీని యొక్క భావము, ఓ పార్థ ధనంజయ, ఏకాగ్రతతో కూడిన మనస్సుతో దీనినంతటినీ నీవు శ్రవణం చేసితివా? నీ అజ్ఞానము మరియు మోహము ఇప్పుడు నశించినవా? శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ అర్జునుడికి ఆధ్యాత్మికాచార్యునిగా వర్తించుచున్నాడు కనుకనే అర్జునుడు భగవద్గీతను సరియైన విధముగా అవగతం చేసుకొనలేదో అని ప్రయత్నించుట అతని ధర్మమైనది. లేనిచో అవసరమైనది భగవద్గీతనంతటిని తిరిగి వివరించుటకు శ్రీకృష్ణుడు సిద్ధముగానున్నాడు. వాస్తవమునకు శ్రీకృష్ణుని వంటి గురువు నుండి లేక అతని ప్రతినిధి అయిన ఆధ్యాత్మికాచార్యుని నుండి గాని భగవద్గీతను శ్రవణం చేసిన వాడు తన అజ్ఞానమంతయు నశించినదని గుర్తించును. భగవద్గీత ఏదియో ఒక కవి లేక నవలా రచయితచే రచింపబడిన సామాన్య గ్రంథము కాదు. అది స్వయముగా దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానునిచే చెప్పబడినది కనుక ఈ బోధనలను శ్రీకృష్ణుని నుండి గాని అతని ప్రామాణికుడైన ఆధ్యాత్మిక ప్రతినిధి నుండి గాని శ్రవణము చేయగలిగిన అదృష్టవంతుడు తప్పక అజ్ఞానాంధకారం నుండి బయటపడగలడు అని భావము. ఇప్పుడు 73వ శ్లోకం. అర్జున ఉవాచ నష్టో మోహః స్మృతిర్లబ్ధా త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహః కరిష్యే వచనం తవ. దీని యొక్క భావము, అర్జునుడు పలికెను, ఓ అచ్యుత, నా మోహము ఇప్పుడు నశించినది, నీ కృపచే నా స్మృతిని తిరిగి పొందితిని. ఇప్పుడు నేను స్థిరుడను సందేహరహితుడను అయి నీ ఆజ్ఞానుసారము వర్తించుటకు సిద్ధముగానున్నాను. దేవాది దేవుడైన శ్రీకృష్ణుని ఆజ్ఞానుసారము వర్తించుటయే జీవుని వాస్తవ స్వరూప స్థితి అయి ఉన్నది. అతడట్లు నియమబద్ధముగా వర్తించుటకే నిర్దేశింపబడెను. దేవాది దేవుడైన శ్రీకృష్ణునికి నిత్యదాసునిగా నుండుటయే జీవుని నిజస్వరూప స్థితి అని శ్రీ చైతన్య మహాప్రభువు తెలుపుచున్నారు. ఈ సిద్ధాంతమును విస్మరించి జీవుడు భౌతిక ప్రకృతిచే బద్ధుడగుచున్నాడు. కానీ అతడు దేవాది దేవుని సేవించుట ద్వారానే విముక్తుడు కాగలడు. జీవుని వాస్తవ స్వరూప స్థితి ఎల్లప్పుడూ దాసునిగా ఉండుటయే. అతడు ఎల్లప్పుడూ మాయనో లేక దేవాది దేవుడైన శ్రీకృష్ణునో సేవింపవలెను. అతడు దేవాది దేవుని సేవించినచో తన నిజస్థితి అందు నెలకొనగలడు. కానీ భౌతిక శక్తి అయిన మాయను సేవింపదలచినో అతడు తప్పక బద్ధుడగును. భ్రాంతి అందు భౌతిక జగత్తున జీవుడు సేవను గూర్చును. అంతేకాకుండా అతడు మోహవాంఛనలచే బద్ధుడైనను తనను తాను జగత్తునకు ప్రభువునని భావించును. ఇదే మాయా అనబడును. కానీ మానవుడు విముక్తుడైనప్పుడు అట్టి భ్రాంతి నశించుటచే అతడు భగవానుని నిర్దేశములను అనుసరించి వర్తించుటకై స్వచ్ఛందముగా శరణాగతుడగును.
తాను భగవానుడనని భావించుటయే మాయ చివరి ఉచ్చు. అట్టి భావన జీవుని బంధించుటకు మాయ చివరి జాలమయ్యున్నది. అట్టి భావన యందు జీవుడు తాను బద్ధుడనను కానని కేవలము భగవానుడనని భావించును. కాని అట్టి జీవుడు మూర్ఖముగా తానే భగవానుడనని భావించినచో సందేహం ఎట్లు కలుగుచున్నదనడి విషయమును మాత్రము గుర్తింపజాలడు. ఆ విషయమును అతడు పట్టించుకొనడు. కనుకనే ఈ భావనయే మాయ చివరి జాలము. వాస్తవమునకు దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుని అవగాహనం చేసుకుని అతని ఆజ్ఞానుసారము వర్తించుటయే మాయశక్తి నుండి విముక్తిని పొందుట కాగలదు. ఈ శ్లోకంన మోహ అను పదము మిక్కిలి ప్రధానమైనది. జ్ఞానమునకు వ్యతిరేక పదము మోహము. వాస్తవమునకు ప్రతి జీవియు శ్రీకృష్ణ భగవానునకు నిత్య దాసుడనని తెలుసుకొనుటయే యథార్థ జ్ఞానము. కానీ అట్టి భౌతిక ప్రకృతిపై అధికారము చెలాయింపదలచుటయే జీవుడు భౌతిక జగత్తునకు తానే ప్రభువుననియు భావించును. అది అతని యొక్క మోహము. ఇట్టి మోహము భగవానుని కృపచే లేక శుద్ధ భక్తుని కృపచే నశింపగలదు. అట్టి మోహము తొలగినప్పుడే మానవుడు కృష్ణ చైతన్యంతో వర్తించుటకు అంగీకరించును. శ్రీకృష్ణుని ఆజ్ఞానుసారము వర్తించుటయే కృష్ణ చైతన్యము. బద్ధజీవుడు బాహ్యమైన భౌతిక శక్తిచే మోహితుడై శ్రీకృష్ణ భగవానుడే సర్వజ్ఞాన సంపూర్ణుడైన ప్రభువనియు సర్వమునకు అధిపతి అనియు ఎరగజాలడు. భక్తులు కోరిన దానిని భగవానుడు ప్రసాదించును. సర్వులకు అతడు మిత్రుడు అయినను అతడు భక్తుని పట్ల ప్రత్యేక ప్రీతిని కలిగియుండును. అతడు ఈ భౌతిక ప్రకృతికిని సర్వజీవులకును ఈశ్వరుడు. అనంతమైన కాలమును నియంత్రించువాడు అతడే. దేవాది దేవుడు సర్వవైభవములతోనూ సర్వశక్తులతోనూ సంపూర్ణుడయ్యుండును. దేవాది దేవుడు తనను తాను కూడా భక్తులకు సమర్పించుకొనగలడు. అట్టి శ్రీకృష్ణ భగవానుని తెలియని వాడే మాయకు లోబడి భక్తుడు కాజాలక మాయకు దాసుడగును. దేవాది దేవుని నుండి భగవద్గీతను వినిన పిమ్మట అర్జునుడు సర్వమోహ విముక్తుడయ్యను. శ్రీకృష్ణుడు కేవలము తన మిత్రుడే కాకుండా దేవాది దేవుడని కూడా అతడు ఎరుగగలిగెను అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.